హాయ్ అండి, రేణుకా వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి, జొన్న రవ్వతో ఇడ్లీలు. ఇవి చూస్తే మీకు అలా అనిపించట్లేదు కదా, ఎందుకంటే రెగ్యులర్గా మనం బియ్యపు రవ్వతో చేసుకున్నట్లుగానే వైట్గా అలాగే స్పాంజీగా సాఫ్ట్గా ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. కానీ ఇది జొన్న రవ్వేనండి. ఆ రవ్వను కూడా ఎలా తయారు చేసుకోవాలో ఏంటో నేను చెప్తాను. ఇంకొకటండి, మనం ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసాం కాబట్టి నేను ఫుడ్ బిజినెస్లో ఈ జొన్న రవ్వ అంటే ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ కూడా ఇంక్లూడ్ చేశాను అనమాట. మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. జొన్నలు తెచ్చి చక్కగా బాగా క్లీన్ చేసి నీట్గా కడిగి అలాగే ఎండపోసి రవ్వ పట్టించి ఆ రవ్వని గ్రేట్ చేస్తేనే మనకి ఇంత సన్నటి జొన్న రవ్వ అనేది వస్తుంది. అలాగే ఉప్మా కూడా తయారు చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశానండి ఉప్మాని ఎలా తయారు చేసుకోవాలి, ఏ కొలతలు తీసుకోవాలనేది. ఇది ఇడ్లీ ఇలా పోస్ట్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీకు కావాలంటే కంపల్సరీ స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. ఈ రవ్వతో ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక కప్పు నేను మినపగుళ్ళలో నీళ్లు పోసి పెట్టండి. అలాగే మినపగుళ్ళతో పాటు జొన్న రవ్వను కూడా నానపెట్టాలి. ఇది జొన్న రవ్వ కాబట్టి నానటానికి టైం పడుతుందండి. ముందే మనం నానపెట్టుకుంటే రవ్వ అనేది బాగా నాని ఇడ్లీలు స్పంజీగా వస్తాయి. జొన్న రవ్వ వచ్చేసి వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను నేను. నేను రెగ్యులర్గా ఇడ్లీ ఎప్పుడు చేసినా సరే అలాగే తీసుకుంటానండి. అంటే మినపగుళ్ళు ఎంత తీసుకుంటే రవ్వ అంతే తీసుకుంటాను. ఇంకొంచెం ఒక హాఫ్ కప్ ఎక్కువ వేస్తాను అనమాట. కడిగినప్పుడు మనకి పోతుంది కదా, కాబట్టి అలా తీసుకుంటాను. నేను సేమ్ ఆ క్వాంటిటీ ప్రకారమే ఇక్కడ కప్పున్నర జొన్న రవ్వ తీసుకుని దీన్ని నిండుగా నీళ్లు పోసి నానపెడుతున్నాను. చూడండి, ఇక్కడ మనకి ఈ పప్పు రవ్వని ఎనిమిది గంటల సేపు నానపెట్టండి. రెగ్యులర్గా మనం చేసుకున్నట్లే అండి. మార్నింగ్ పోస్తే ఈవినింగ్ నానుతుంది కదా. సో ఈవినింగ్ గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒకసారి పప్పును బాగా కడిగేసి గ్రైండింగ్ జార్లో వేసుకొని చక్కగా గట్టిగా మెత్తగా పిండి పట్టుకోవాలి. చూడండి, పిండి మెత్తగా ఉండాలి, అలాగే గట్టిగా ఉండాలి. మరీ లూజ్గా ఉంటే మనకి ఫర్మేట్ అవ్వడం లేట్ అవుతుంది.
యూజ్ చేస్తాం సార్.
సో బాగా పొంగదనమాట, పులియదు.
కొద్దిగా వాళ్ళ తరపున పీపీ గారు అర్జున్ చేశారు.
ఇలా పిండి పట్టుకున్న తర్వాత ఈ రవ్వలో నీళ్లు వంపేసి రవ్వని ఇలా గట్టిగా పిండి నీళ్లు రాకుండా మినపిండిలోకి వేసి కలిపేసుకోవాలి. అలాగే దీనిలో కొంచెం ఉప్పు కూడా వేసి బాగా కలపండి.
అంటే నాకు ఈయన కమిషనర్ ఆర్ఐ వాళ్ళు ఫైల్ చేస్తున్నారు వీళ్ళు అడ్జర్న్మెంటెడ్ కాబట్టి
మనం ఇక్కడ పిండి రవ్వ ఎంత బాగా కలిపితే ఇది అంత బాగా ఫార్మేట్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇలా పిండి బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక ఎనిమిది గంటల సేపు ఫార్మేట్ చేసుకోండి.
వాళ్ళకైతే నాకు తెలుసు వాళ్ళు ఏమైనా ఫైనాన్షియల్
ఎనిమిది గంటలు అలా ఉంచేసినట్లయితే మనకి బాగా పొంగి ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అవుతాయి. పులుస్తుంది కదా, అప్పుడు మనకి ఇడ్లీలు అనేవి స్పంజీగా బాగా వస్తాయన్నమాట. సో మార్నింగ్ తీసి చూపిస్తున్నాను చూడండి, చక్కగా పొంగింది. పిండి క్వాంటిటీ కూడా మనకి పెరిగింది. అలాగే ఇలా పిండిని కొంచెం కలిపేటప్పుడు గంటతో పక్కకంటేనే మనకి లోపల ఎంత ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అయ్యాయో, బబుల్స్ ఫామ్ అయ్యాయో అర్థమవుతుంది.
ఓకే.
సో చూడండి, చక్కగా పిండి అనేది ఇడ్లీ బ్యాటర్ అనేది రెడీ అయింది. ఇప్పుడు దీన్ని ఇంకా బాగా మిక్స్ చేసేసుకొని దీనిలో టేస్ట్ చూసుకోండి. అవసరమైతే కొంచెం ఉప్పు వేసుకొని ఇంకా ఇడ్లీ వేసుకోవడమే అనమాట. చూడండి ఫ్రెండ్స్, మనం జొన్న రవ్వతో పిండి కలిపినా సరే పిండి అనేది ఎంత చక్కగా ఇడ్లీ బ్యాటర్ అనేది రెడీ అయిపోయిందో. రెగ్యులర్గా మనం ఇడ్లీ స్టాండ్లో ఇడ్లీ వేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా బౌల్స్తో కూడా మనం ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొంచెం ఎక్కువ మంది ఉన్నారు, గెస్ట్లు ఉన్నారు, అలాగే ఫాస్ట్గా అవ్వాలనుకున్నప్పుడు ఒక స్టాండ్లో ఇడ్లీ స్టాండ్తో వేసుకుని ఇంకొక వైపు ఇలా కూడా ట్రై చేయొచ్చు అని చెప్పేసి ఇది కూడా కొంచెం వెరైటీగా మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని చెప్పి నేను చేస్తున్నానండి. ఇలా మన దగ్గర ఉన్న బౌల్స్ అన్నిటికీ నెయ్యి అప్లై చేయండి. ఈ గిన్నెల్లోకి సగం వరకు మాత్రమే ఇడ్లీ పిండి వేయాలండి, నిండుగా వేయకూడదు, ఇది పొంగడానికి గ్యాప్ ఇవ్వాలి. అలాగే కొంచెం లోతుగా ఉన్న పెద్ద గిన్నెలో నీళ్లు పోసి ఇలా ఒక స్టాండ్ పెట్టండి. ఆ వాటర్ని మరిగిన తర్వాత మూత తీసేసి మనం తీసుకున్న ప్లేట్లన్నీ కూడా ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇది ఎలక్ట్రిక్ కుక్కర్కి ఒక చిల్లులు ప్లేట్ వస్తుంది కదా, ఆ ప్లేట్ నేను వాడానండి. ఇలా ప్లేట్ పెట్టేసి అలాగే బౌల్స్ పెట్టండి ఒక ఫోర్ అట్లా, మీకు మీరు తీసుకున్న గిన్నెని బట్టి ఎన్ని పడితే అన్ని. మళ్ళీ ఇంకో ప్లేట్ పెట్టేసి ఇలా బౌల్స్ పెట్టేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాలు కుక్ చేసుకోండి. స్టీమ్కి ఇలా కుక్ అవుతాయి అన్నమాట. సో ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. సో ఫాస్ట్గా ఎక్కువ అవ్వాలంటే ఇలా చేయొచ్చు అనమాట. ఒకేసారి ఎక్కువ ఇడ్లీలు రెడీ అవుతాయి. చూడండి, ఇరవై నిమిషాల తర్వాత చక్కగా రెడీ అయిపోయాయి కదా. ఇక ప్లేట్ తీసేసుకొని ఈ ప్లేట్లని బయట పెట్టేసుకొని కొంచెం ఆరిన తర్వాత డిమోల్డ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లో తీసుకొని తినేయడం అనమాట. ఇంకా రెగ్యులర్గా మనం ఇడ్లీ ఎలా చేసుకుంటాం అలాగే అండి. చూడండి ఫ్రెండ్స్, జొన్న రవ్వతో చేసుకున్న ఇడ్లీలా ఉన్నాయి అవి, చూడటానికి లేవు కదా, వైట్గా స్పంజీగా ఎంత చక్కగా ఉన్నాయో. సో మీరు పల్లీ చట్నీ, అల్లం చట్నీతో సర్వ్ చేసుకుంటే బాగా ఎంజాయ్ చేస్తారు. ఫ్రెండ్స్, మీకు కావాలంటే ఇలా జొన్న రవ్వని నేను పంపిస్తాను, ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. అలాగే మీరు ఇంట్లో తప్పకుండా ఇలా ట్రై చేసి హెల్తీగా తినండి. ఎలా వచ్చింది ఏంటని నాకు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.